తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి మైసమ్మగూడలోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఫర్ ఉమెన్స్ కాలేజ్ ఆవరణలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు ఈ వేడుకల్లో మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ అండ్ ఫౌండర్ చామకుర మల్లారెడ్డి కుటుంబ సభ్యులతో వచ్చి స్టూడెంట్స్తో జత కలిసి బతుకమ్మ దాండియా ఆడారు ఎమ్మెల్యే మల్లారెడ్డి విద్యార్థులకు పోటీగా హుషారుగా బతుకమ్మ దాండియా ఆడి సందడి చేశారు ఈ కార్యక్రమంలో చామకూర కల్పనారెడ్డి రెడ్డి చామకూర శాలిని రెడ్డి మాధవిలత కళాశాల సిబ్బంది విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు మన తెలంగాణ స్టేట్ స్టేట్లో చేసినట్టు మన ఏ స్టేట్లో కానీ కంట్రీలో కానీ చేయాలి కాబట్టి మనం బతుకమ్మ ప్రత్యేకంగా తెలంగాణతో బతుకమ్మ అంటే తెలంగాణ తెలంగాణతో బతుకమ్మ అనే అయిపోయింది అసలు ఆ స్టేజ్కి మనం బతుకమ్మని బతుకమ్మ మన తెలంగాణ వలన కదా తీసుకెళ్ళి ఇంకోటి మన పెద్దలు మనకి సహోదాయాలు సంస్కృతి అన్నీ నేర్పించారు మన ముందు జనరేషన్కి పాస్ చేయాలంటే ఇలాంటి పిల్లలందరిని ఎంకరేజ్ చేసుకుంటూ వీళ్ళందరికీ చదువుతో సంస్కృతి సందోదాయాలు కూడా నేర్పియాలని అండ్ మా ప్లేస్మెంట్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అండ్ పిల్లలు అందరూ అందరికీ కూడా నైన్ ప్లస్ గ్రేట్స్ వస్తాయి కాబట్టి అండ్ అందరికీ కూడా చదువుతారు చదువుతాను అంతగా ఎంజాయ్గా చేస్తారు ఇవాళ మేమందరము కూడా దసరా సెలబ్రేషన్స్ బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము అవన్నీ కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి నాన్ స్టాప్గా చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు కూడా చదువులో కానీ చాలా ముందు ఉంటారు అయితే ఈ ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఫైనల్ ఇయర్ వరకు వాళ్ళకి ఇదంతా కూడా హెల్ప్ అవుతుంది మా ట్రెడిషన్ కల్చర్ అంతా కూడా వాళ్ళు నేర్చుకుంటారు దానివల్ల స్కిల్ డెవలప్ అవుతుంది ఆ స్కిల్ డెవలప్ అయినందుకు ప్లేస్మెంట్స్ ఉంటాయి సాఫ్ట్ స్కిల్స్ డెవలప్ అవుతాయి నేను అంత ట్రైనింగ్ చాలా ఇస్తాం కాబట్టి ప్లేస్మెంట్స్ కూడా బాగా జరుగుతాయి అంతా కూడా ఇంత ఇంతగా మా కాలేజ్ లోనే అంటే ఇదంతా కూడా మా చైర్మన్ సార్ చాలా గా చూస్తున్నారు కదా మా సార్ మాతో పాటు కలిసిపోయి ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్కన మా మేడం వాళ్ళని కూడా తీసుకొని వచ్చి మాతో పాటు సరదాగా మా పిల్లలు మేమంతా కూడా ఒక ఫ్యామిలీ లెక్క మంచిగా ఎంజాయ్ చేస్తాము అండ్ అట్ ద సేమ్ టైం చదువులో కూడా అంత గ్రేట్ గా మా పిల్లలందరూ చదువుతారు హ్యాపీ మూమెంట్ బతకమ్ లో బతుమ్మ బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి బతుకమ్మ పండుగ తెలంగాణ సాంప్రదాయం కాబట్టి ప్రపంచమంతా ప్రాస్తుండే పండుగ బతుకమ్మ పండుగ కాబట్టి మన యువ ఇంజనీర్లకు రాబోయే ఇంజనీర్లకు వరల్డ్ క్లాస్ ఇంజనీర్లకు మన బతుకమ్మ పండుగ అంటే మన దాండియా అంటే ఇవన్నీ తెలవాలని చెప్పి వాళ్ళకందరూ కూడా పెద్ద ఎత్తున డీజే పెట్టి దాని ఎత్తున పెద్ద ఎత్తున బతుకమ్మ పడిగా సంబరాలు చేస్తూ ఉంటాం ఏది ఏమైనా మా దగ్గర ఉన్న అమ్మాయిలు యాభై వేల మంది స్టూడెంట్స్ ఉంటే ముప్పై వేల మంది అమ్మాయిలు పెట్టారు ముప్పై వేల మందికి కూడా అందరు కూడా మంచి ప్లేస్మెంట్ కానీ మంచి స్పోర్ట్స్ కానీ మంచి మెరిట్లా కానీ వాళ్ళకి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తారు పాట పాటలతోటి చదువుతో పాటు మెరిట్ల తో పాటు పర్ఫెక్ట్గా వాళ్ళని గా తయారు చేసి వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేసి వాళ్ళని ప్రపంచంలో తెలిసి దిగుపంచు ఎందుకంటే ఈరోజు మల్లారెడ్డి సమస్యలంటే ఆ సమాసి కాదు మామూలు విషయం కాదు మొత్తం మా ఫ్యామిలీ గ్రూప్లో డెబ్బై ఐదు వేల మంది స్టూడెంట్స్ మా ఓన్లీ మల్లారెడ్డి దగ్గర యాభై వేల మంది స్టూడెంట్స్ మా దగ్గర పదివేల మంది ఎక్కువ టీచర్స్ ఇంత పెద్ద సంస్థ ఒక పాలమిలోని పూలమిలోని ఈరోజు నడిపిస్తున్నా అంటే అడ్మినిస్ట్రేషన్ చేస్తున్న అది మాకు విషయం కాదు ఆషామాషి కాదు వేల కోట్లు ఉండొచ్చు తాన కానీ అందరూ ఈ పని చేయలేరు అది మల్లారెడ్డితోనే సాధ్యమైంది భగవంతుని ఆశీర్వాదంతో ఇంత పెద్ద కళాశాలలు నడిపించడం కొద్దిక్కు మెడికల్ కాలేజీలు కానీ కొద్దిక్కు ఇంజనీరింగ్ కాలేజీ కానీ కొద్ది స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున నేను నిజంగా కూడా అదృష్టం నా జన్మ ధన్యవచ్చు నాకు మంచి యూనివర్సిటీ వచ్చింది నాకు హెల్త్లో కూడా డిజిటల్ యూనివర్సిటీ వచ్చింది హెల్త్ భీముడు యూనివర్సిటీ వచ్చింది వెళ్ళి కూడా చేస్తూ పోతుంటే భగవంతుడు మంచి దారి పుస్తవులు మంచి ఇంజనీర్లను డాక్టర్లు వరల్డ్ క్లాస్ డాక్టర్లను కానీ వరల్డ్ క్లాస్ ఇంజనీర్లు కానీ వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ కానీ అన్ని తయారు చేస్తున్నాం అది కూడా రాజకీయంలా మంచి ఎంపీ